మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. tirumala laddu ప్రసాదము అన్న ప్రసాదంలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని National Dairy Development Board lab నిర్ధారించింది. జూలై ఎనిమిదవ తేదీ ల్యాబ్ కు శాంపిల్స్ పంపించారు టీటీడీ అధికారులు. అయితే శాంపిల్స్ లో చేప నూనె, వెజిటబుల్ ఆయిల్స్ కు సంబంధించిన, బీఫ్ కి సంబంధించిన కొవ్వులు కూడా కలిపినట్లుగా ల్యాబ్ నిర్ధారించింది. కమిషన్ల కోసమే ఇదంతా కూడా చేశారని అధికార పార్టీ ఆరోపిస్తోంది. మరిన్ని డీటెయిల్స్ ను మా ప్రతి ఇక మొత్తానికి ఇటు ల్యాబ్స్ స్పష్టం చేసేది tirumala laddu ప్రసాదంలో వినియోగించే ఈ ఘీలో ఇటు ఫ్యాట్స్ కలిగి కలిపి ఉన్నట్టుగా ప్రెసెంట్ ఇదే విషయంపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు. దామోదర్, చెప్పండి, ఇటు ల్యాబ్ రిపోర్ట్స్ స్పష్టం చేస్తున్నాయి, ఘీ స్పష్ట ఇటు ప్యూర్ గా లేదు అని చెప్పి, అందులో యానిమల్ ఫ్యాట్ తో పాటు వెజిటబుల్ ఆయిల్ కూడా కలిపి కలిసి ఉంది అని చెప్పి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి? అటు వైసీపీ వర్గీయులు ఏమంటున్నారు?
సర్తాజ్, గత ప్రభుత్వ పాలనలో శ్రీవారికి వినియోగించిన నైవేద్యాల్లో కానీ, అటు ప్రసాద తయారీలో కానీ, అన్న ప్రసాదాల్లో ఉపయోగించిన నెయ్యిని ఉత్తరాది రాష్ట్రాల నుంచి, తమిళనాడు నుంచి సరఫరా చేశారు. గతంలో ఏదైతే కేఎంఎఫ్ ఇరవై సంవత్సరాలుగా నెయ్యిని సరఫరా చేసేది, కానీ అది ఎక్కువ ధర అడుగుతుందంట అనే కారణంతో తక్కువ ధర కోట్ చేసిన తమిళనాడు, అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన నెయ్యిని వాడారు. ఈ నేపథ్యంలో ఈ నెయ్యి కల్తీ జరిగిందంటూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు కూటమి వంద రోజుల సమావేశంలో ప్రకటించడము, ఆ తర్వాత ఆ రిపోర్ట్స్ బయటకు రావడం జరిగింది. అయితే రిపోర్ట్స్ బయటకు రావడానికి ముందు టీటీడీ మాజీ బోర్డు చైర్మన్ ఎస్వి సుబ్బారెడ్డి అయితే తాను ప్రమాణానికి సిద్ధం, ఈ విధమైన అవాకులు చవాకులు పేలి హిందువుల మనోభిప్రాయాలు దెబ్బతీస్తున్నారంటూ తీవ్ర స్థాయిలో చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. అయితే సాయంత్రం తిరుపతికి ఏదైతే చిత్తూరు జిల్లా పర్యటనకు వచ్చిన నారా లోకేష్ ఈ విషయంలో తాను ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాను, మీరు కూడా రండి, నేను తిరుపతిలోనే ఉన్నానంటూ ఛాలెంజ్ సిద్ధమయ్యాడు, ప్రమాణానికి సిద్ధమయ్యాడు. మరోవైపు ఏదైతే టీటీడీ బోర్డు మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి హిందువుల మనోభిప్రాయాలను చంద్రబాబు దెబ్బతీస్తున్నాడు, ముఖ్యంగా తన రాజకీయం కోసం ఇలాంటి కుట్రకు పాల్పడుతున్నాడంటూ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇదే సమయంలో ఏదైతే ఏ ఈ ల్యాబ్స్ కంటే పోర్టుల్లో పనిచేసే కార్మికులు అత్యంత నిష్ణాతులని, వారు ఈ వాసన ద్వారానే అన్ని గ్రహించగలుగుతారు, ఇలాంటి వ్యక్తులు ఉన్న పోర్టులో ఈ విధంగా కల్తీ నూనె వస్తే వారు గ్రహించలేరా అంటూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అయితే ల్యాబ్ రిపోర్టు ల్యాబ్ రిపోర్ట్స్ బయటకు వచ్చిన తర్వాత ఈ విషయంలో కల్తీ నూనె కల్తీ జరిగిందంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో దీనిపైన వాంప ఏదైతే వైసీపీ నేతలు మాత్రం ప్రతిస్పందించ ప్రతిస్పందించలేదు. అంతకు మునుపు మాత్రమే వారు మాట్లాడిన పరిస్థితి. మొత్తం మీద ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణకు అవసరమైతే దీనికి సంబంధించిన వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తామంటూ చంద్రబాబు నాయుడు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మరోవైపు ఇది దీని మీద మాజీ ప్రధాన అర్చకులైన రమణ దీక్షితులు మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. మొత్తం మీద గత ఐదు సంవత్సరాల కాలంలో సుమారు రెండు సంవత్సరాల కాలం పాటు ఏదైతే బయట రాష్ట్రాల నుంచి అంటే ఒక కేఎంఎఫ్ తప్ప మిగతా అన్ని ప్రాంతాల నుంచి నెయ్యిని తెప్పించారో ఆ నెయ్యిలోనే పెద్ద ఎత్తున కల్తీ జరిగిందంటూ కూడా రిపోర్టులు చెప్తున్నాయి. నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు గుజరాత్లో ఉంటుంది. ఇది అత్యంత ప్రామాణికమైందని చెప్పవచ్చు. ముఖ్యంగా భారతదేశంలోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు అత్యంత అత్యున్నతమైనది. అక్కడ ఇచ్చే రిపోర్టులు ఖచ్చితంగా ఉంటాయని పేరుగాంచినవి. ఈ నేపథ్యంలో అక్కడ ఇచ్చిన రిపోర్టు ప్రకారమే తాము ఫలిత చెప్తున్నామంటూ కూడా టీడీపీ వర్గీయులు చెప్తున్నారు. అయితే గతంలో ఏదైతే జూలై ఇరవై మూడో తేదీన దీనికి సంబంధించి మీడియా సమావేశంలో ఈవో మాట్లాడుతూ నెయ్యిలో కల్తీ జరిగింది, అది వనస్పతి నూనె అయి ఉంటుంది అంటూ ఆయన చెప్పుకొచ్చారు. మొత్తం మీద అప్పట్లో ఆయన చెప్పారు, అప్పట్లో ఫలితాలు వచ్చినప్పటికీ ఆయన చెప్పడానికి కొంత ఇబ్బంది పడ్డాడా లేకపోతే పైనుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదే కానీ మొత్తం మీద అయితే కూటమి వంద రోజుల శాసనసభ్యుల సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు బహిరంగంగా పరచడం, ఆ తర్వాత ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల నుంచి అభ్యంతరాలు, ముఖ్యంగా ఈ విధంగా జరిగిందంటూ ఆశ్చర్యానికి ఆగ్రహానికి లోనవుతున్న పరిస్థితి కొనసాగుతుంది. మొత్తం మీద ఇటు ప్రపంచంలోనే హిందూ దేవులు హిందువులకు అత్యంత ప్రామాణికము, ముఖ్యంగా కలియుగ ప్రత్యక్ష దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి సేవలోనే ఈ విధంగా గత ప్రభుత్వ పాలకులు ఈ విధమైన చర్యలకు పాల్పడ్డాన్ని వారు తీవ్ర స్థాయిలో నిరసిస్తున్నారు. మరోవైపు దీనిపైన విజిలెన్స్ విచారణ ఇప్పటికే కొనసాగుతుంది. అయితే విజిలెన్స్ విచారణ కమిటీ ఇన్ఛార్జ్గా ఉన్న షరీఫుల్లా ఐపీఎస్ విషయంలో టీడీ ఏదైతే వైసీపీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి, ఒక నాను హిందూను ఏ విధంగా విజిలెన్స్ కమిటీకి ఇన్ఛార్జ్గా వేస్తారంటూ భూమన కరుణాకర్ రెడ్డి ఈ విషయాన్ని పైకి తెచ్చాడు, బయటికి తెచ్చాడు. అయితే ఈ విషయంలో బయట పెద్ద ఎత్తున మిగతా వారి నుంచి అభ్యంతరాలు రాలేదు. మొత్తం మీద అయితే ఈ నెయ్యి కల్తీ విషయం మీద పెద్ద ఎత్తున ఆగ్రహాలు ఆవేశాలు వ్యక్తమవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీంతో పాటు ఏదైతే మాజీ పాలక మండలి సభ్యులైన అటు భాను బీజేపీ భానుప్రకాష్ రెడ్డి, ఓవి రమణలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఇది జరిగింది, గతంలో ఒక ఏక వ్యక్తి పాలన ద్వారానే ఇలా కొనసాగిందంటూ కూడా వారు చెప్తున్నారు. ముఖ్యంగా అప్పట్లో ఉన్న టీటీడీ టీటీడీ అదనపు ఈవో ధర్మారెడ్డి మొత్తం ఏకచక్రాధిపత్యంగా ఐదు సంవత్సరాల పాటు టీటీడీలో ఉన్నాడు. ఈ సందర్భంలో ఇటు ఏదైతే పాలక మండలిని కానీ పాలక మండలి చైర్మన్లను కానీ ఆయన పట్టించుకోలేదు. అందువల్లనే అన్నదానాన్ని ఏదైతే క్యూ లైన్లలో అన్నదానాన్ని కానీ అదేవిధంగా పానీయాలు ఇవ్వడాన్ని కూడా ఆపివేసిన అన్న పానీయాలు ఇవ్వడాన్ని కూడా ఆపివేసిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో లడ్డు నాణ్యత విషయంలో కూడా అనేక అనుమానాలు వచ్చాయి. అప్పట్లో కొంతమంది లడ్డు బాగలేదని చెప్పినప్పటికీ వారి మీద లడ్డు బ్రహ్మాండంగా ఉంది అంటూ మరోసారి విజిలెన్స్ అధికారులు చెప్పించిన పరిస్థితి. అదేవిధంగా అన్నదానంలో కూడా అన్నదానం నాణ్యత బాగలేదని చెప్పిన వారిని వారి ఇంటికి వెళ్ళి మరోసారి అన్నదానం చాలా బాగుందంటూ చెప్పించిన రోజులు కూడా ఉన్నాయి. దీంతో పాటు ఎవరైతే విమర్శలు చేస్తారో వారిపైన కొంత వ్యక్తిగతంగా కేసులు పెట్టిన పరిస్థితి ఉంది. మొత్తం మీద అయితే గతంలో నెయ్యిలో కల్తీ జరిగిందని మాత్రం అప్పట్లోనే చాలామంది ఏదైతే ఇమి లడ్డు ప్రసాదానికి కానీ అన్నప్రసాదానికి కానీ వినియోగించే వస్తువుల విషయంలో కల్తీ జరుగుతుంది, నాణ్యత లోపంగా ఉందని అప్పట్లో చాలామంది చెప్పారు. దీంతోపాటు లడ్డు ప్రసాదం కేవలం రెండు రోజులకే చెడిపోతున్న పరిస్థితి గురించి అప్పట్లో అధికారుల దృష్టికి తెచ్చినప్పటికీ అప్పట్లో వారు ఎవరూ పట్టించుకోని పరిస్థితి.
Right
ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ముందుగా తిరుమల పైన దృష్టి సారించాడు. అందులో భాగంగా ఏదైతే లడ్డు ప్రసాద నాణ్యతతో పాటు అన్నప్రసాద నాణ్యతను పెంచాలని ఆదేశాలు జారీ చేశాడు. ప్రస్తుతం కేఎంఎఫ్కి సంబంధించిన నందిని నెయ్యి ఇప్పుడు సరఫరా అవుతుంది. ఏదైతే ఈ ల్యాబ్ టెస్టింగ్స్ బయటకు వచ్చిన తర్వాత ఈ వ్యవహారం నడుస్తుంది. మొత్తం మీద దీనికి సంబంధించి మరింత వివాదం చెలరేగే అవకాశం ఉందని చెప్పవచ్చు సార్. దీంతో పాటు ఏదైతే అటు డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చిన ల్యాబ్ టెస్టింగ్తో పాటు అటు విజిలెన్స్ నివేదిక తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏమిటనేది ప్రభుత్వం తీసుకునే అవకాశం ఉంటుంది.
right thank you Damodar.